అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు ఒక్కో రైతుకు కూడా ఎవరికైతే అర్హత ఉంటుందో వారందరికీ కూడా ప్రతి సంవత్సరము ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తాం పెట్టుబడి సాయం కిందని చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు మన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు అయితే చేపట్టారు. ఇక ప్రభుత్వం ఏర్పడి నెల రోజులైతే పూర్తయింది. ఈ నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్లో కూడా వానాకాలం అంటే ఖరీఫ్ సీజన్ అనేది ప్రారంభమైంది కాబట్టి రైతులందరూ కూడా పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారని రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ తేదీన పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు గతంలో rythu bharosa pm kisan అని ఉండేది. ఇక ఇప్పుడైతే మనకు annadata sukibhava pm kisan అయితే చేయడం జరిగింది. ఈ యొక్క పథకాల ద్వారా వారికి మొదటి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేయబోతున్నారు. ఇక డబ్బుల విడుదల కంటే ముందు రైతులకైతే కొన్ని సూచనలు అయితే చేశారు. ఇలాంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని, ఇక ఈ రైతులకు డబ్బులు రాదని కూడా మనకు చెప్పారు. ఆక ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు రాదనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినట్లు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఈ యొక్క పథకాలకు సంబంధించి మనకు annadata sukibhava pm kisan అని పేరు పెట్టడం జరిగింది. ఇక ఈ పథకాల ద్వారా రైతులకు ప్రతి ఏడాది కూడా విడతల వారీగా ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక మొదటి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు annadata sukibhava పథకం ద్వారా ఏడు వేల రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క ఏడు వేల రూపాయల విడుదల కంటే ముందు రైతులందరికీ కూడా కొన్ని సూచనలు అయితే చేశారు. ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పారు. ఇక గత ప్రభుత్వంలో ఎవరైనా సరే అర్హత లేకుండా కూడా ఈ యొక్క డబ్బులు అనేది పొందుతుంటే అటువంటి వారందరికీ కూడా రద్దు చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇక వచ్చే నెలలో తప్పకుండా రైతులకు ఈ యొక్క annadata sukibhava కింద మొదటి విడత ఏడు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.